మేషరాశి యొక్క ఫలితాల గురించి మేష మేషరాశితోటి మనం యొక్క ద్వాదశ రాశి యొక్క ఫలితాలను ప్రారంభం చేద్దాము. మేషరాశి అనగా కూడా అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, కృతికా నక్షత్రంలో ఒక మొదటి పాదము కూడా మేషరాశి కింద కూడా వస్తాయి అని చెప్పి చెప్పవచ్చు. అట్లాగే చు చే చో ల ఈ నాలుగు అక్షరాలు గల వారు కూడా మేషరాశి కిందకు కూడా వస్తారు అని చెప్పి చెప్పవచ్చు అనమాట. మేషరాశికి ఈ సంవత్సరము ఆదాయం రెండుగా ఉన్నది, వ్యయము పద్నాలుగుగా ఉన్నది, రాజ్యపూజ్యం ఐదుగా ఉన్నది, అవమానము ఏడుగా కూడా గోచరిస్తూ ఉన్నది అనమాట. ఆ రకంగా చూసుకుంటేను వచ్చేటువంటిది తక్కువను, ఖర్చు ఎక్కువగా ఉన్నది. కాబట్టి వీరి విషయంలోనూ కొద్దిగా పొదుపు పాటించవలసిన అవసరం చాలా వరకు కూడా ఉన్నది అని చెప్ప చెప్పవచ్చును. ఇంకాను రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు అనగా కూడాను ఏ పని తలపెట్టినా కూడా దాంట్లో కొంతవరకు కూడా అపజయాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. మీ మాట చాలా తక్కువగా కూడా చెల్లుబాటు అవచ్చు అయ్యేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇంకా దానితో పాటుగా కూడాను అక్కడక్కడ చిన్న చిన్న మాట పట్టింపులు, మీ మాట నెగ్గుకు రాకపోవటం, అనేక విషయాల్లో ఇబ్బందులు రావటం కూడా జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి విషయాల్లో మేషరాశి జాతకులందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవచ్చును అని కూడా మనం చెప్పవచ్చు. దానితో పాటుగా కూడా ఈ మేషరాశికి ఈ సంవత్సరం ఉన్నటువంటి ఆదిత్యాది నవగ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో గోచారం ప్రకారం దాని గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. రవి ఈ సంవత్సరం అంతా కూడాను ద్వాదశంలో ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పద్నాలుగో తారీఖు మే నుంచి కూడా పదిహేడవ తారీఖు జూలై వరకు కూడా రవి ద్వాదశంలో ఉంటాడు. ఆ తర్వాత అర్ధాష్టమంలో కూడా ఉంటాడు అని చెప్ప చెప్పవచ్చు అనమాట. ఆ తర్వాత అష్టమంలో ఉంటాడు. ఆ తర్వాత కుజుడు వచ్చేసేసరికి సంవత్సరంలో ఎప్పటి సంవత్సరం అంతా కూడా అర్ధాష్టమము, ఆ తర్వాత అష్టమంలో కూడా ఉంటాడు కుజుడు అని చెప్పి చెప్పవచ్చు. గురుడు ఈ సంవత్సరం అంతా కూడా మేషరాశికి శుభుడుగానే కనపడుతున్నాడు. శని కొంతకాలం వరకు కూడాను ద్వాదశ స్థానంలో ఉంటాడు ఈ సంవత్సరం మేషరాశి వారికి అని చెప్పి చెప్పవచ్చు. రాహు ద్వాదశ స్థానంలో, కేతు ఈ సంవత్సరం అంతా కూడా మేషరాశికి శుభంగానే గోచరిస్తుంది కేతు యొక్క ఫలితము అని కూడా చెప్పవచ్చు. ఈ రాశి స్త్రీ పురుషులకు ఈ సంవత్సరం అన్ని విధాలుగా కూడా కొంతవరకు అనుకూలంగా ఉండవచ్చును అని కూడా మనము మేషరాశి వారి యొక్క ఫలితాన్ని బట్టి చెప్పవచ్చును అన్నమాట. ఎలా చెబుతా, భాగ్యాధిపతి అయిన గురుడు రెండు మూడు స్థానాల్లో సంచారంలో ఉండడం వల్ల ఏ వృత్తిలో ఉన్న వారికైనా కూడా ఎటువంటి లోటుపాట్లు ఎక్కువగా కూడా కలగవు. వీరికి అన్ని విధాలుగా కూడాను తగినంత ఆదాయం చేతికి వస్తుంది. కానీ వచ్చిన ఆదాయాన్ని జాగ్రత్త చేసుకోకపోతే ఇక్కట్ల పాలవుతారు అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. అట్లాగే వీరికి కార్యాలలోను వ్యవహారాలలోను ఎక్కువగా జయం కలగవచ్చును అని చెప్పి చెబుతుంది. అట్లాగే ఇంకా ఏం చెప్పాలయ్యా అంటే కూడా చేతి నిపుణులు తమ యొక్క పనితనాన్ని చాటుకుంటారు అని చెప్పి చెబుతున్నారు. మీ శక్తి సామర్థ్యాలను పక్కన వాళ్ళు గుర్తించడం చేత మీకు మంచి గౌరవము, లాభాలు అవన్నీ కూడా జరుగుతాయి. ఎంత ధైర్యం ఉన్నప్పటికీ కూడా లోపల చిన్న చిన్న పిరికితనం వలన కూడా పిరికితనం కలుగుతూ ఉండటం వలన ఇబ్బందులు పడతా ఉంటారు ఈ మేషరాశి జాతకులు అని కూడా మనం కొంతవరకు చెప్పవచ్చు అనమాట. రాహు కూడా మంచి స్థితిలో ఉండటం వలన ఇంతకు ముందు సంవత్సరం కంటే కూడా కొంతవరకు మెరుగైన ఫలితాలు మేషరాశి వారు చూస్తారు ఈ సంవత్సరము అని కూడా మనము చెప్పవచ్చును. సమాజంలో పెద్దటి వ్యక్తులతోటి, పెద్ద పెద్ద మనుషులతోటి కాస్త పరిచయాలు పెరిగి గౌరవ మర్యాదలు కూడా మేషరాశి వారికి కూడా పెరుగుతాయి అని కూడా మనం చెప్పవచ్చును. అట్లాగే గత సంవత్సరంలో నిలిచిపోయిన, గతంలో నిలిచిపోయిన ఏదైనా కార్యాలు ఉంటే ఆ కార్యాలన్నీ కూడా జరుగుతాయి. అట్లాగే ఇంట్లో శుభకార్యాలు చేసేటువంటి యోగం కూడా మేషరాశి వారికి ఈ సంవత్సరము కూడా చాలా మంచిగా కూడా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చును. అట్లాగే రాహు శుభంగా ఉండడం వలన ఆరోగ్యం కూడా బాగుంటుంది. గత సంవత్సరం కంటే కూడా మెరుగైన ఫలితాలు పొందవచ్చును అని చెప్పి చెబుతున్నారు. దంపతులు మంచి అన్యోన్యతతో కూడా జీవిస్తారు. మేషరాశి జాతకుల్లో పెళ్ళైనటువంటి వారు ఎవరైనా ఉంటే వారికి మంచి అన్యోన్యమైన దాంపత్య జీవితము, సంతానం లేనటువంటి వారికి ఈ సంవత్సరము సంతానం జరిగేటువంటి వ్యవ సంతానం జరిగేటువంటి దాంట్లో కూడా మంచి జరగవచ్చును అని కూడా మనము చెప్పవచ్చును. శని ప్రభావం వలన భూ సంబంధ వ్యవహారాలు ఎవరైతే స్థిరాస్తి వ్యాపారాలు చేస్తున్నారో వారికి మంచి యోగం కూడా ఉంటుంది మేషరాశి జాతకుల్లో అని కూడా మనం చెప్పవచ్చు. జీవన స్థాయి పెరుగును, ఇంట్లో సుఖ సంతోషాలతోటి మంచి జీవితము మేషరాశి వారందరికీ కూడా గోచరిస్తుంది మన అని ఈ VISVAVASU సంవత్సరంలో గ్రహాల యొక్క స్థితిగతుల ఆధారంగా కూడా మనము చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరము ఉద్యోగస్తులకి మేషరాశిలో పనిచేసినటువంటి ప్రభుత్వంలో కానీ ప్రైవేటు పరంగా కానీ పనిచేసినటువంటి ఉద్యోగస్తులకి ఎలా ఉందో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో ఉద్యోగస్తులందరికీ కూడా చాలా మంచి కాలమే గోచరిస్తుంది అని చెప్పుకోవచ్చును. చాలా వరకు కూడా గ్రహాల అనుకూలత కారణంగా కూడా ఉద్యోగస్తులకు అంతా మంచి జరుగుతుంది. వారు మంచిగా ప్రమోషన్లో పొందేటువంటి యోగం కూడా వారికి ఉన్నది. అట్లాగే అధికారులు అంటే వారి పై అధికారుల యొక్క మన్ననలను కూడా మేషరాశి వారు పొందుతారు. కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో వారికి కూడా మంచి ప్రమోషన్లు వచ్చి మంచి స్థితికి మంచి స్థాయికి వారు వెళ్ళగలరు అని చెప్పి చెబుతున్నారు అనమాట. ప్రైవేట్ కంపెనీలో పనిచేసుకునేటువంటి వారందరూ కూడా శని ప్రభావం వలన మరొక కంపెనీకి మారటము లేదా స్థానచలనము, గృహచలనాలు కూడా తప్పవు అని చెప్పి చెబుతున్నారు. నిరుద్యోగులకు ఈ సంవత్సరము మంచి ఉద్యోగాలు దొరికేటువంటి అవకాశం కూడా చాలా వరకు ఉన్నది. గతంలో ఎవరైతే కూడా కోర్టు కేసులతో మేషరాశి వారు ఉద్యోగస్తులు కోర్టు కేసులతో బాధపడుతున్నారో వారికి ఆ బాధల నుండి కూడా ఈ సంవత్సరము కొంతవరకు విముక్తి పొందేటువంటి అవకాశము చాలా అధికంగా కూడా ఉన్నది అని చెప్పి చెప్పవచ్చు అనమాట. జీవితంలో స్థిరత్వము పర్మనెంట్ కాని వారికి కూడా ఈ సంవత్సరంలో కొంచెం నిరాశ మాత్రం ఉంటుంది. స్థిరత్వం కోరుకునే వారికి స్థిరత్వం విషయంలో మటుకు కొద్దిగా కొద్దిగా నిరాశ తప్పదు. పర్మనెంట్ ఉద్యోగస్తుల కోసం ప్రయత్నం చేసే వారికి ఈ సంవత్సరం కొంచెం నిరాశ తప్పదు అని కూడా మనం చెప్పవచ్చును అని అని కూడా అనుకోవచ్చు. ఈ సంవత్సరం మేషరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల ఫలితాలు ఏ రకంగా ఉన్నాయి, ఎలాంటి స్థితిగతులు వాళ్ళు చూసుకోవచ్చును, వారి పరిస్థితి ఏమిటి అనేది కూడా ఇప్పుడు మనము చాలా జాగ్రత్తగా కూడా తెలుసుకుందాం అన్నమాట. రాజకీయ నాయకులకు మేషరాశిలో రాజకీయ నాయకులకు గురుబలం చాలా గట్టిగా ఉన్నది. అందుచేత శనిబలం కూడా అనుకూలంగా ఉండటం వలన అధినాయకులతో అంటే తమ యొక్క ముఖ్యమంత్రితో కావచ్చు లేదా మిగతా నాయకులు తమ పార్టీ పెద్దలతో మంచి మంచి సఖ్యత ఉండటం వలన మంచి పదవులు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కానీ దానితో పాటు ధన వ్యయం కూడా అంటే అనుకున్న దానికంటే కూడా ఒక రూపాయి ఎక్కువ ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి తప్పని తప్పకుండా ఉంటుంది. ప్రజల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. కోర్టు కేసుల్లో కూడా విజయాలు వరిస్తాయి అని చెప్పి చెబుతున్నారు.
ప్రజలలో మంచి సత్సంబంధాలు, ప్రజలందరితోటి కూడా మంచి సత్సంబంధాలు వారు నెలకొంటారు, నెలకొల్పుతారు. దానితో పాటు ఏదన్నా ఒక మంచి ఉన్నతమైన పదవిని ఈ మేషరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు పొందేటువంటి సూచనలు కూడా వారికి కనపడుతూ ఉన్నాయి ఈ సంవత్సరము. అట్లాగే మేషరాశిలో ఉన్నటువంటి కళాకారులకు ఈ సంవత్సరం ఏ రకంగా ఉంటుందయ్యా అంటే కూడా కళాకారులకు రాజ్యాధిపతి పదకొండవ ఇంట్లో ఉండటం వలన అంత లాభదాయకంగా కూడా ఉండదు అని మనం చెప్పుకోవచ్చు. గురుబలము వలన అవార్డులు రివార్డులు కూడా లభిస్తాయి అని చెప్పవచ్చును. అట్లాగే గాయని గాయకులకు నూతన అవకాశాలు లభించవచ్చును. మేషరాశిలో ఉన్నటువంటి కళాకారులకు టీవీ సినిమాలలో ఉన్నటువంటి వారికి విజయాలు లభిస్తాయి. ఆర్థికంగా కూడా బాగుండును. చేసిన అప్పులు ఏవైనా ఉంటే కళాకారులు అప్పులన్నీ కూడా క్రమక్రమంగా తీర్చివేస్తారు మేషరాశిలో ఉన్నటువంటి కళాకారులు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ మేషరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తుల పరిస్థితి ఏ రకంగా ఉంది ఈ VISVAVASU సంవత్సరంలో అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. VISVAVASU సంవత్సరంలో మేషరాశిలోని వ్యాపారులు అన్ని రకాలైన వ్యాపారులకు ఉన్నంతలో గత సంవత్సరం కంటే కూడా కాస్త మెరుగైన ఫలితాలు కూడా లభిస్తాయి అని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎలాంటి వారికి అయ్యా అంటే కూడా హోటల్ వ్యాపారస్తులకు, హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారులకు, నూతనంగా వ్యాపారాలు ప్రారంభించే వారికి కూడా మంచి జరుగుతుంది అని చెప్పవచ్చును. అట్లాగే కొత్తగా ప్రారంభించేవారు చాలా ఎక్కువ మందిగా కూడా ఈ మేషరాశిలో ఈ సంవత్సరం గోచరిస్తూ ఉన్నారు అని కూడా మనం అంచనా వేసుకోవచ్చు. దానితో పాటు కాంట్రాక్ట్ వ్యాపారులకు, గృహ నిర్మాణదారులకు, చెయ్యి వృత్తి వారికి కూడా మంచిగా వ్యాపారం జరుగుతూ ఉంది ఈ సంవత్సరం అంతా అని కూడా చెప్పుకోవచ్చు. దానితో పాటు వస్త్ర వ్యాపారులకు మాత్రము కాస్త ఇబ్బందులు, ఇక్కట్లు ఈ సంవత్సరము కొంచెం గోచరిస్తూ ఉన్నాయి. వస్త్ర వ్యాపారం చేసేటువంటి వారు కూడా చూసుకుంటూ వెళ్ళాలి. అట్లాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి విశేషమైనటువంటి లాభాలు కూడా ఈ సంవత్సరం మేషరాశి వారికి గోచరిస్తూ ఉన్నాయి. దానితో పాటు షేర్ మార్కెట్లో ఉన్న వారికి, సరుకులు నిల్వ చేసే మేషరాశిలో ఎవరైతే ఉన్నారో వారికి మంచి లాభాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారు చూసుకుని మంచి షేర్స్లో పెట్టుబడులు పెట్టుకుని దానికి సంబంధించినటువంటి లాభాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా స్వీకరించ స్వీకరించుకుంటే బాగుంటుంది. వారికి ఈ సంవత్సరము షేర్ మార్కెట్ పరంగా చాలా మంచిగా ఉంటుంది. అట్లాగే బంగారము, వెండి వ్యాపారులకు మాత్రము స్వల్పంగా కొద్దిగా నష్టాలు తప్పేటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. మరియు ఈ సంవత్సరంలో మేషరాశి విద్యార్థులకు ఎలా ఉంటుంది, వారు పరీక్షలలో ఏ విధంగా రాణిస్తారు అన్న దాని గురించి కూడా ఇప్పుడు మనము తెలుసుకుందాం అన్నమాట. విద్యార్థులందరికీ కూడా మేషరాశి వారికి ప్రధానంగా గురుబలం బాగుండడం చేత విద్యార్థులందరికీ కూడా జ్ఞాపక శక్తి చాలా గట్టిగా పెరుగుతుంది. పరీక్షల్లో వీరంతా కూడా చాలా మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించేటువంటి అవకాశము ఉన్నది అని కూడా మనం చెప్పవచ్చు. ఇంజనీరింగ్లో కానీ, మెడికల్లో కానీ, లా, బీఈడి ఇట్లాంటి మొదలగు పరీక్షలు, ఎంట్రీ పరీక్షలు రాసేటువంటి వారు మంచి ర్యాంకులతోటి మంచి సీట్లు సాధించేందుకు అవకాశము చాలా అధికంగా కూడా గోచరిస్తూ ఉన్నది. కాబట్టి ఈ సంవత్సరము క్రీడాకారులకు కూడాను మంచి కాలమే. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా మేషరాశి యొక్క క్రీడాకారులు, విద్యార్థులు చాలా చక్కగా కూడా రాణిస్తారు అని చెప్పి చెప్పవచ్చును. అట్లాగే వ్యవసాయదారులకు ఈ సంవత్సరం మేషరాశిలో ఉన్నటువంటి వ్యవసాయదారులకు రెండు రకాల పంటలు కూడా ఫలిస్తాయి. శని పదకొండు ఇంట్లో ఉన్నందున బాగుంటుంది. మంచి దిగుబడి సాధించి గతంలో చేసిన రుణాలు కొంతవరకైనా కూడా, పూర్తిగా కాకపోయినా కొంతవరకైనా కూడా తీర్చేటువంటి యోగాన్ని ఈ సంవత్సరము వారికి యోగ గోచరిస్తుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. అట్లాగే కౌలుదారులకు మాత్రము మిశ్రమ ఫలితాలు ఉంటాయి. స్థిరాస్తి వ్యయము, చేపలు, రొయ్యల చెరువులు, పౌల్ట్రీ ఫాములు నడిపే వారికి కూడాను మంచి లాభదాయకమే, మంచి దిగుబడి సాధించి లాభాలు వస్తాయి. పండ్ల తోటలు మాత్రం మేషరాశిలో పండ్ల తోటలు పెట్టినటువంటి వారికి అంతగా యోగదాయకంగా గోచరించడం కనపడటలేదు ఈ సంవత్సరము. మరియు ఇంకా ఈ మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలకు ఈ సంవత్సరము ఏ రకంగా ఉన్నదో కూడా ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఈ సంవత్సరం స్త్రీలకు కొంతమేర అనుకూలంగా ఉంది. శని ప్రభావం వలన మనశ్శాంతి మాత్రము ఉండదు. ఆరోగ్య భంగాలు తప్పేటట్టు లేవు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. రాజీ పడటం నేర్చుకున్న వారు మాత్రమే ఈ సంవత్సరం కొంచెం చక్కగా ఉంటారు, మంచిది. ఉద్యోగాలలో ఉన్న వారికి ప్రమోషన్స్ నిలిచిపోయి వారు అనుకున్న దానికి కాకుండా వేరే వేరే చోట్లకి ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి యోగం కూడా మేషరాశి యొక్క స్త్రీలకు గోచరిస్తూ ఉంది అని చెప్పి చెబుతున్నారు అన్నమాట. అట్లాగే తీర్థయాత్రలు ఆప్త బంధువులు కొంతమందిని కోల్పోయేటువంటి అవకాశము మేషరాశి స్త్రీలకు గోచరిస్తుంది. చాలా చిరాకుల్లో ఉండి ఏం చేయాలో తెలియటువంటి పరిస్థితుల్లో తీర్థయాత్రలు కూడా చేస్తూ ఉంటారు, దూర ప్రాంతాలకు వెళుతూ ఉంటారు. గర్భిణీ స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఆపరేషన్ అయ్యేటువంటి యోగమే ఎక్కువ ఉన్నది నార్మల్ డెలివరీ కంటే కూడాను. అట్లాగే స్త్రీలకు సంతాన ప్రాప్తి కొంతవరకు కూడా గోచరిస్తుంది. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం వివాహం తప్పకుండా కూడా జరుగుతుంది అని కూడా మనం చాలా చక్కగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు గత సంవత్సరం కంటే కూడా చాలా మెరుగుగా కూడా ఈ సంవత్సరం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. గురు శని బలంగా ఉండడం చేత కొన్ని కొన్ని వర్గాల వారికి చాలా మంచి జరుగుతుంది, కొన్ని వర్గాల వారికి కొంత ఇబ్బంది కలుగుతుంది. మీ శక్తి సామర్థ్యాలు వాళ్ళు మీ తెలివితేటల వల్ల కొన్ని కొన్ని కోరికలు ఈ మేషరాశి వారికి కూడా తీరుతాయి. గతం కంటే కూడా మెరుగ్గా కనపడుతూ ఉంటారు. కానీ ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు పొందడానికి మరియు ఈ రాశి వారికి అధికంగా ఉండేటువంటి నర దృష్టిని కూడా పోగొట్టుకోవడానికి వీరు ఏమి చేయాలయ్యా అంటే కూడాను మంగళవారం నియమాలు పాటించడము, కుదిరినప్పుడల్లా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివుడికి రుద్రాభిషేకం చేయించుకుని శివుడికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ, లేనిచో ఇంట్లో దగ్గరలోని శివాలయానికి వెళ్ళి నిత్యము లేదా కుదిరినప్పుడు పదకొండు చొప్పున ప్రదక్షిణాలు చేయటము, శివుడికి సంబంధించిన అర్చనాది కార్యక్రమాలు, అభిషేకాదులు, హోమాలు చేయించుకోవడం వలన కూడాను వీరికి చాలా మంచి జరుగుతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. దానితో పాటు శుభ్రంగా కూడా ఎప్పుడన్నా నవగ్రహ జపాలు, హోమాలు జరిపించినా కూడా చాలా మంచి జరుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే వీరికి కుదిరినప్పుడు శ్రీశైలంలో జాగరణ చేయటము, దగ్గరలో ఉన్నటువంటి మంచి దేవాలయానికి వెళ్ళి ఆ ఒక రాత్రి నిద్ర చేయటము కూడా ఈ మేషరాశి జాతకులకు చాలా మంచి జరుగుతుంది అని చేస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చును.